ప్రస్తుతం మనతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని బోర్బండకు సంబంధించినటువంటి ఒక ఓటరు ఉన్నారు. మరి ఓటర్ల నాడి ఇక్కడ ఏ విధంగా ఉంది, ఓటర్లు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏ పార్టీ గెలిస్తే వాళ్ళకు సంక్షేమ పథకాలు అందేటువంటి అవకాశాలు ఉంటాయి అనే అంశాల గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎలక్షన్ రాబోతున్నాయి త్వరలో, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉన్నాయి, ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు?
अपना चला अपने क्या क्या बोलते कार को वोट आना कंपलसरी हमारे को, बस और कुछ।
ఎందుకు కార్కే ఓటేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే మాకు చాలా మంచిగా చేసిన, ఇప్పుడు ఇది వచ్చి నీకు మాకు ఏం చేసినా చెప్పు. బస్ ఫ్రీ అంటే మనకు 15 రూపీస్ ఎక్కువ తీసుకునే మాకు లేడీస్కి ఫ్రీ, రేషన్ కార్డుకు ఫ్రీ అంటే ఏది సంగతి? ఇది దొంగతనం చేసి చేసి ఏం చేస్తారు? ఇసలే కాంగ్రెస్ వద్దు.
పదేళ్ల కాలం పాటు కేసీఆర్ ఏం చేయలే అని చెప్తున్నారు.
ఇది 2000 కేసీఆర్ అన్న ఇస్తారు, మళ్ళీ ఇప్పుడు 4000 ఇస్తారు. ఎక్కడ ఇవ్వాలి చెప్పు? అదే ప్రాబ్లం ఉంది, దానికే నేను కార్కే నేను వస్తాను.
రేవంత్ రెడ్డి తిరుగుతున్నాడు కదా ఓట్లు వేయమని, రేవంత్ రెడ్డి చెప్తున్నారు, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన.
అసలు ఏం చేస్తున్నాను ముఖ్యమంత్రి అంటే ఏమన్నా ఏం చేయాలి చెప్పు? ఓటు ఇయ్యం, కాంగ్రెస్ వద్దు మాకు, కేసీఆర్ రావాలి
కేసీఆర్ రావాలంటారా?
అంటే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవకపోతే సంక్షేమ పథకాలు ఇయ్యమని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి.
ఏమంటే ఏం చేస్తారు అన్న? మొత్తం ఇల్లు అవి ఇవి అది ఇది ఏం సంగతి, దానికి ప్రాబ్లం లేదు.
సన్న బియ్యం ఇస్తున్నాడంట, ఇందిరా మిల్లు ఇస్తున్నాడంట.
అది సన్నం బియ్యం అవి ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్ పెట్టి క్యాబ్ మీటింగ్ పెట్టినా కదా, కట్ చేస్తా, రేషన్ కార్డు కట్ చేస్తా, పింఛన్ 4000 వేస్తా, 4000 పింఛన్ కూడా తీసేస్తా అంటారు. ఏ సంగతి ఇది? చెప్పినా కదా, ఏం అంతే, ఇంకా ఏం లేదా అన్న?
రెండేళ్లలో గొప్పగా పాలిస్తా అని చెప్తున్నాడు కదా కేసీఆర్, రేవంత్ రెడ్డి.
हिंदी में नहीं तेलुगु में बोलो बोल ना।
బోలో సాత్ బోలో.
हाँ, तो ऐसा है तो अपने को राशन कार्ड तो अब नया बनाया उन्हें, कितने साल के बाद है, खैर वो छोड़ो, पुराना कार्ड तो चल रहा है। तो इन्हों सेंटर से जो हमको चावल दे रहे तो सेंटर से आ रहा ना, इन्हें थोड़ी दे रहे। अब तुम सीट पे बैठे बोल कर तुम दे रहे, सेंटर से आना ना ना, इन्हें तुम घर से नहीं दे रहे। फिर 4000 बोले पेंशन नहीं दिए, 6 वायदा करे वो भी नहीं दे रहे, फिर क्या आखिर हिसाब क्या है?
ఫ్రీ కరెంట్ అది, ఫ్రీ కరెంట్.
हाँ, फिर 500 में गैस फ्री కరెంట్ 2000 అదే యూనిట్ ఏమి ఇస్తారో చెప్పు? అదే ప్రాబ్లం ఉంది, ఇంకా ఏం లేదు.
ఏమనుకుంటున్నారు అందరు ఇక్కడ?
ఏమన్నా అదే రావు, ఇక్కడ నుంచి రావు రావు.
రావాయి, ఇంకా 3 ఏళ్ళు టైం ఉంది కదా, ఇస్తాడేమో కదా,
3 నెలలు నాందు 4000 నాందు అన్నా ఇది రావు, నేను చెప్తున్నా కదా, రావు పక్కా.
రావంటారు.
రెడ్డి ఉన్నప్పుడు ఇప్పుడు తెలంగాణ ఆ పరమానంద శిష్యుడు ఏం చేయ చెన్నారెడ్డి బ్యాగులు బ్యాగులు నింపుకున్నాడు. గవర్నరు పోస్ట్ ఇచ్చింది. ఎవరు ఇచ్చిండు? సోనియా గాంధీ, ఇందిరాగాంధీ ఇచ్చింది. వీడు మంచోడు కాడని చెన్నారెడ్డి వదిలిపెట్టేసిండు, తెలంగాణ చేయలేదు.
సర్వై ఓడాలని చేసిండా కేసీఆర్? తిన్నాడు, చేసిండు, ఇండ్లు కట్టించిండు, దుబ్బుకు అనిపించిండు. వాళ్ళు రేవంత్ రెడ్డి ఇండ్లు ఒక్క రూమ్ కట్టాలని ఉసుకే, కంకర, మెటీరియల్, లేబర్, కూళ్ళు ఎన్ని కావాలి, తిన్నాడు, చేసిండు. 18 జిల్లా చెన్నారెడ్డి ఒక్కటే చేసిండు జిల్లా. వాళ్ళ మామ పేరు రంగారెడ్డి, ఒక్కటే జిల్లా. అప్పుడే బ్రహ్మానంద రెడ్డి ఉన్నప్పుడు నాకు 11 సంవత్సరాలు ఉద్యోగాలు పెట్టించిండు కేసీఆర్. తిన్నాడు, చేసిండు, ఉద్యోగాలు పెట్టించిండు, అయా ఇండ్లు కట్టించిండు, 18 జిల్లాలు చేసిండు కేసీఆర్. సాధించిండు, బిల్లు పాస్ చేసుకొచ్చిండు.
ఏం బిల్లు?
ఏది తెలంగాణ బిల్లు ఢిల్లీలో సోనియా గాంధీ కొట్లాడి పోరాటం చేసి సాధించిండు. ఫస్ట్ 15, వెనక సీట్ 30 సీట్, మూడో తెప్ప గెలిచిండు. తిన్నాడు, చేసి ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవం ఉంది. వీళ్ళకి ఉన్నా అదే అనుభవం, అనుభవం ఉంది వీళ్ళకు.
ఉందా కదా రేవంత్ రెడ్డి కూడా బాగానే అనుభవం ఉంది కదా.
ఏది రేవంత్ రెడ్డి ఏది నీకు ఉద్యోగం పెట్టిస్తాడు, పెట్టించిండా? పింఛన్ నా సొంటోళ్ళకి పెట్టిస్తాడు, పెట్టించిండా? నా వయసు ఎంత? బ్రహ్మానంద రెడ్డి అప్పుడు భూమికంపం వచ్చి మీరు పుట్టిర్రా? 68లో 74, 3 సంవత్సరాలు ఇంతవరకు
కేసీఆర్ ఏం చేయలేట, మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసిండట.
అరే అభిమానం ఉంటుంది. ఓటేసి నువ్వేంది, నా ఓటుకు నీకేమవసరం, నా ఇష్టం వచ్చు. అభిమానం, ఎక్స్పీరియన్స్, అనుభవం ఉన్నోళ్ళు ఆలోచించి వేస్తారు ఓటు.
రేవంత్ రెడ్డి కూడా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అనుభవం ఉంది కదా.
ఏం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సన్న బియ్యం ఒకటే, సన్న బియ్యం ఏ మాట సన్న బియ్యమే అంతే. అనుభవం ఉందా?
ఫ్రీ కరెంట్ కూడా ఇస్తున్నాడు కదా.
ఎక్స్పీరియన్స్ ఉంది, సర్వీస్ ఉంది. 30-40 సంవత్సరాలు పార్టీ సపరేట్గా పెట్టుకున్నాడు ఓళ్ళు కేసీఆర్.
ఎవరికి ఉన్నది ఎక్స్పీరియన్స్? కేసీఆర్కి ఎక్స్పీరియన్స్ ఉందా?
ఎక్స్పీరియన్స్ ఉండేవాడు ఇంత 15 నువ్వు చూసా 15 సీట్లు వచ్చినాయా? ఎప్పుడు ఎన్టీఆర్ ఉన్నప్పుడు, చంద్రయ్య బాబు నాయుడు ఉన్నప్పుడు 30 వచ్చి అప్పుడు ఇప్పుడు గెలిపించి తీరిండు.
అప్పులు చేసిండట కదా కేసీఆర్.
100 సీట్లతో గెలిచిండు కేసీఆర్.
కేసీఆర్ మరి ఎందుకు ఓడిపోయిండు పోయినసారి?
తిన్నాడు, చేసి కొంత అటు ఇటు ఇప్పుడు చెప్పలేదు ఆయన. డబ్బులు డబ్బులు పెడతాడు, ఇంటింటికి జేబులో పెడతలేరా ఈ పార్టీ వాళ్ళు?
ఎవరు పెట్టిరు డబ్బులు? ఏ పార్టీ?
రౌడీతనం ఉన్న వాళ్ళంతా ఒక్క పార్టీ. అభిమానం ఉండాలి ప్రజలకు. నువ్వు చెప్తే నేను ఓటే, నా ఓటు నా ఇష్టం.
ఎవరికి ఉన్న అభిమానం? ఎవరి మీద ఉన్నది?
అభిమానం ప్రజలకు ఉండాలి, కార్మికులకు.
ఎవరి మీద ఉండాలి? ఎవరి మీద?
వాళ్ళకి ఎవరికి సీఎం ఎవరైతారు, ఎవరు బాగా మంచిగా పనులు చేస్తారో ఆలోచించి ప్రజలకు ఉండాలి, ఆలోచించి ఓటేయాలి.
అదే ఎవరు మంచిగా పాలిస్తారు అంటున్నా. ఎవరు పాలిస్తారు అంటున్నా నేను.
ఎవరు మళ్ళీ ఎవరు గెలిస్తే వాళ్ళే సీఎం. ఇప్పుడు మళ్ళీ ఎవరు గెలుస్తారో అట్లా వాళ్ళే.
పెన్షన్ వస్తుందా మీకు?
నా పింఛన్ చెప్తున్నాగా 73 సంవత్సరాలు.
ఎంత వస్తుంది?
అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి 60 పెట్టి, కేసీఆర్ 58, 5 నెలలు తక్కువ మా ఉద్యోగాలు పోతే మేము చేయమన్నారు.
4000 ఇస్తున్నాడా?
కానీ ఈయనకు 800 ఖర్చు పెట్టి పేపర్లో రేవంత్ రెడ్డి ఏ పింఛన్లే పాడలేదు.
4000 ఇస్తాడేమో.
ఏది నాలుగు అది ఎవరికి ఇస్తుండు కేసీఆర్? మరగా బాగా చెప్పినావు వాళ్ళు. అప్పుడు కేసీఆర్ వచ్చినాక 3 చేసి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళకు ఒక్కొక్క డబల్ చేసుకొచ్చిండు, సర్వే చేసిండు. తిన్నాడు, చేసిండు. సర్వే అంటే ఎవరికి తెలియనే తెలియదు.
సర్వే అంటే ఎవరికి తెలియదు. భూములు పట్టాలు చేసిండు.
ఎవరు?
ఎవరు ఇప్పుడు ఓడిపోయిన ఆయన చేసిండు.
ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ చేసి తీరిండు. 18 జిల్లాలు చేసిండు. చెన్నారెడ్డి ఒక్కటే జిల్లా చేసిండు. నాకు 73 సంవత్సరాలు, నాకు ఇంతవరకు పింఛనే లేదు.
73 ఏళ్ళలో ఎవరు మంచిగా చేసిర్రు పాలన?
2 సార్లు గెలిచిండు. అభిమానం ఉంటే కూడా ఓట్లు వేసిండు.
ఎవరు?
వాళ్ళు ప్రజలు ఓట్లు వేసి 2 సార్లు గెలిచిండు.
ఎవరికి వేసిర్రు అంటున్నా? ఎవరికి వేసిర్రు?
ఎవరు అప్పుడు కేసీఆర్ ఉన్నాడు, చేసిండు, మంచిగా చేసిండు. మళ్ళీ ఆయనే రావాలని మాకు మనుషులు ఉన్నది. ఉన్నోళ్ళు లేనోళ్ళు చూసుకుంటాడు, అందరు సమానంగా చూసుకొస్తాడు, సరిదిద్దుతాడు. ఏ జేబులో నింపుకుంటాడు.
కేసీఆర్ ఉన్నోళ్ళకే పెట్టిండట కదా.
ఉన్నోళ్ళు కూలగొట్టించిండుగా, ఇల్లు కూలగొట్టింది వాళ్ళు. వాళ్ళు మంచి వాళ్ళు అంటారు, చెడ్డోళ్ళు అంటారు.
ఎవరు కూడా కొట్టించారు ఇండ్లు?
ఎవరు కూలగొట్టించి? ఇప్పుడు సీఎం ఎవరైండు? ఇప్పుడు నువ్వు కట్టిస్తే నేను కూలగొట్టిన. అర్థం చేసుకో, ఆలోచించుకు మాట్లాడు.
అంతేనా?
ఒక్క రూమ్ కట్టాలంటే ఎంతగా ఉసుకే, మెటీరియల్, కంకర, లేబర్ కూలు, ఒక కిటికీ, ఒక డోరు పెట్టాలంటే 10,000 కావాలి. ఏం మాట్లాడుతున్నారు? భూములు పట్టాలు చేసిండు, సర్వే ఊర్లో గ్రామాలలో సర్వే చేసిండు మాటల 18 జిల్లాలు చేసిండు.